ఎలా అనిపిస్తుంది alluarjun అరెస్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
కరెక్టే అనిపిస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే తను ఒక స్టారు, దాని పాండా స్టారు.
ఓకే.
సో తను బయటకు వస్తే పబ్లిక్ ఇలా అవుతారు అని చెప్పేసి తనకి మినిమం ఐడియా ఉంటుంది. సో పోలీసులు ఆల్రెడీ చెప్పిర్రంట, మీరు రావద్దు, ఇక్కడ పబ్లిక్ హెవీ ఊర్రు, మీరు వస్తే ఇక్కడ ప్రమాదకరం జరుగుతుంది అని చెప్పి చెప్పిర్రంట. అయినా సరే పోలీసులు మాట లెక్క చేయకుండా గవర్నమెంట్కి ఇంటిమేషన్ లేకుండా ఇలా వచ్చి ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి సో అరెస్ట్ చేయడం కరెక్టే అనిపించింది. బట్ కాకపోతే alluarjun కంటే ముందు చాలామంది, అంతకుముందు చాలామంది రాజకీయ నాయకులు కూడా పుష్కరాలప్పుడు జనాలు అక్కడికి వచ్చి తొక్కిసలాట చాలా మంది చనిపోయారు.
అవును.
కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేయలే, వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదు, వాళ్ళు ఎవరిని. బట్ alluarjun అరెస్ట్ చేయడం ఇక్కడ బాధాకరంగా ఉంది, అది చేసి కరెక్టే అనిపిస్తుంది.
అంటే తను చేసిన పొరపాటు ఏదైతే కరెక్ట్ అని అంటారు, దానికి శిక్ష కూడా కానీ చేయడం అనేది అంత స్టార్ హీరోని కరెక్ట్ కాదంటారు.
కరెక్ట్ 100%.
మరి ఇందులో రాజకీయ కోణం ఉందని అంటున్నారు.
స్టార్ హీరో అని కాదు, వాళ్ళని కూడా చేసి ఉంటే బాగుండేది. అల్లు ఇప్పుడు స్టార్ హీరో అని చెప్పేసి హీరో మీద గవర్నమెంట్ అనేది హీరోల మీద పడిపోతుంది కదా. లాస్ట్ టైం జగన్ గారు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ మీద పడిపోయారు. సో ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ మీద పడిపోతుండ్రు. అంటే రాజకీయ నాయకులను తప్పించి హీరోల మీద ఎందుకు పడిపోతున్నారు? రాజకీయ నాయకులను కూడా టార్గెట్ చేసుకోవచ్చు కదా, తప్పు చేస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు కదా.
ఓకే. అంటే రాజకీయ నాయకుల నేపథ్యంలో కూడా చాలా వరకు కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటారా?
జరుగుతున్నారు కానీ వాళ్ళు అరెస్ట్ చేస్తలేరు వాళ్ళని.
బెయిలు జైల్లోకి వెళ్ళిన గంటకే బెయిల్ వచ్చింది, కానీ ఆ రాత్రి అంతా కూడా జైల్లోనే ఉంచారు కావాలని.
అవును అవును,
అది ఖచ్చితంగా అందులో రాజకీయ కోణం ఉందన్నట్టు చెప్తున్నారు. మీరేమంటారు?
100% 100% రాజకీయ కోణం ఉంది కాబట్టి, రాజకీయం కోణం లేని అతను అరెస్ట్ కాబోతాను. అది జరిగింది. తను నా వల్ల ఒక అమ్మాయి చనిపోయింది, తనకు పిల్లలు ఉన్నారు. సో సారీ చెప్తే సరిపోదు, నేను ఒక 25 lakhs ఇస్తున్నాను, సో ఇది ఏది కూడా సరిపోదు తన ప్రాణానికి, బట్ నేను మా టీం వాళ్ళతో మాట్లాడాము, సో మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి తను చెప్పాడు. సో చెప్పినాక కూడా అరెస్ట్ చేయడం అనేది 100% రాజకీయ కోణం ఇది.
మరి రాజకీయ కోణంలో ఎవరున్నారు అనుకుంటున్నారు మీరైతే?
ఇంకెవరు ఉంటారు? సీఎం గారు రేవంత్ రెడ్డి ఉంటారు.
రేవంత్ రెడ్డి పక్క పక్క ఆయనే చేయించారంటారా?
100% 100%.
యాక్చువల్లీ ఇప్పుడు రేవంత్ రెడ్డిని మీరు అంత క్లియర్గా చెప్తున్నారు కదా, ఒక స్టేజ్ మీద రేవంత్ రెడ్డి పేరు చెప్పకపోవడం, మర్చిపోవడం వల్ల ఇదంతా జరిగిందంటే కొన్ని వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది నాకు తెలియదు, కావచ్చు కాకపోవచ్చు, నాకు తెలియదు.
పేరు అజీమ్ అండి.
ఇప్పుడు నిన్న alluarjun అరెస్ట్ చేశారు, నిన్న కాక మొన్న. ఈ 24 గంటల్లో ఒక డ్రామా జరిగింది అనేటట్టు చాలా మంది ఆరోపిస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం మీరే చెప్పారు కదా డ్రామాని అనుకున్నా ప్రజెంట్ అయితే. సో alluarjun తన తప్పేం లేదు. తను ఎప్పుడు I mean 20 years నుంచి, అదే లాస్ట్ 15 years నుంచి వెళ్తూ ఉన్నాడు. సో మూవీకి ఫస్ట్ డే అనేది. సో తను తప్పు లేకుండా వెళ్ళాడు. సో జనాలు కూడా ఆయన కూడా ఇలా చనిపోవాలని చెప్పి వేరే వాళ్ళు అనుకుని ఆయన ఉద్దేశం కూడా కాదు. అలా జరిగినందుకు సో ఆయన కూడా ఎంతో కొంత సాయం చేశాడు, అంటే సపోర్ట్ ఇస్తా అని చెప్పి చెప్పాడు ఒక మాట. సో లైఫ్ లాంగ్ ఇస్తాను, ఒక 25 lakhs ఫినాన్షియల్గా కూడా హెల్ప్ చేస్తా అని చెప్పాడు. సో ఆయన తరపు నుంచి చేయాల్సింది చేశాడు. బట్ ఎందుకు ఇన్ని రోజుల తర్వాత, అంటే అది జరిగిన ఇన్సిడెంట్ తర్వాత 1 వీక్ తర్వాత ఎందుకు నిన్న జైల్లో పెట్టాడు అనేది మనకి.
ఇప్పుడు 25 లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చిందే కాకుండా భరోసా ఇచ్చాడు, మీ కుటుంబానికి నేను అండగా ఉంటానని చెప్పాడు ఒక స్టార్ హీరో.
కానీ ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఒక రోజు జైలు జీవితాన్ని ఎందుకు చూపించారు?
ఒకరోజు జైలు జీవితం, <chuckles> అది ఒకరోజు జైలు జీవితం అంటే ఇంకా నాకు ఫస్ట్ డౌట్ ఏంటంటే 1 వీక్ తర్వాత ఎందుకు అరెస్ట్ చేశారు, చనిపోయిన వెంటనే ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేది నాకు ఫస్ట్ డౌట్. సో రెండోది ఏంటంటే ఇప్పుడు అరెస్ట్ చేసి ఇంటరిమ్ బెయిల్ తీసుకొచ్చి మళ్ళీ వచ్చాడు కాబట్టి alluarjun, సో దాని గురించి మళ్ళీ తీసుకెళ్తారా లేదా అనేది తెలియదు. నేను ఒకటి ఏందనుకుంటున్నా అంటే మొన్న ఒకసారి సక్సెస్ మీట్లో అందరికీ thanks చెప్తా మన తెలంగాణ సీఎం మర్చిపోయి అట్లా ఏమన్నా అయ్యుండొచ్చని నా అభిప్రాయం పర్సనల్గా, పబ్లిక్గా నాకు తెలియదు.
ఓకే.
నేను అనుకున్నది అందరి పేర్లు చెప్పాడు ఇలా గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, సీఎం మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అని చెప్పలేక కొంచెం గ్యాప్ ఇచ్చి వాటర్ తాగి, సో దానివల్ల ఏమైనా హట్ అయ్యి ఉంటారు ఉన్న రూలింగ్ పార్టీ.
ఓకే, అంటే మీరు కరెక్ట్ పాయింట్ చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒక స్టేట్ సీఎం పేరే మర్చిపోయాడు అన్న దానికి జరిగిందని అంటున్నారు మీరు.
అలా నేను నా పర్సనల్ ఒపీనియన్ అది, నేను అనుకుంటుంది అదే.
అంటే తన పేరు చెప్పలేకపోయాడు.
బట్ ఎందుకు ఇట్లా ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ జైల్లో పెట్టారనేది విషయం తెలియదు. మళ్ళీ కేసు పెట్టిన అదే ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో మళ్ళీ ఆయన కేసు వాపస్ తీసుకున్నాడు కదా, ఆయన ఇంకెందుకు మరి ఎక్స్టెండ్ చేస్తున్నారు?
అంటే ఖచ్చితంగా మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం వల్ల ఇదంతా జరిగింది అనుకున్నారా? యాజ్ ఏ పర్సనల్ ఒపీనియన్, మీ ఒపీనియన్
ఎస్, నేను నా ఒపీనియన్గా నేను అదే అనుకుంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అంటే రేవంత్ రెడ్డి అంటే ఏంటో తన పవర్ ఏంటో చూపించాడంట
మరి రూలింగ్లో ఉన్నప్పుడు ఉంటుంది కదా ఎంత.
ఖచ్చితంగా.